టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లుగా కెరియర్ను కొనసాగించిన వారిలో Anushka, Kajal అగర్వాల్, samantha కూడా ఉంటారు. వీరు ఇప్పటికీ కూడా అద్భుతమైన క్రేజ్ కలిగిన హీరోయిన్లుగా తెలుగు సినీ పరిశ్రమలో కెరీర్ను కొనసాగిస్తున్నారు. ఇకపోతే ఈ ముగ్గురు కూడా ఒక విషయంలో ఒకే తాటిపై నడుస్తున్నారు. అదేమిటనుకుంటున్నారా? ఈ మధ్య కాలంలో స్టార్ హీరోయిన్స్ వరుస పెట్టి item songs చేస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇకపోతే Anushka, Kajal, samantha కూడా ఇప్పటికే వీరి కెరీర్లో స్పెషల్ సాంగ్లు చేశారు. కానీ వీరు కేవలం ఒకే ఒక స్పెషల్ సాంగ్ చేశారు. Anushka చాలా సంవత్సరాల క్రితం మెగాస్టార్ చిరంజీవి హీరోగా రూపొందిన స్టాలిన్ సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది. ఈ సాంగ్ సూపర్ హిట్ అయింది. దీని ద్వారా అనుష్కకు మంచి గుర్తింపు వచ్చింది. కానీ ఈ సాంగ్ తర్వాత ఇప్పటి వరకు Anushka ఏ సినిమాలో కూడా స్పెషల్ సాంగ్ చేయలేదు. ఇక జూనియర్ ఎన్టీఆర్ హీరోగా రూపొందిన జనతా గ్యారేజ్ సినిమాలో Kajal స్పెషల్ సాంగ్ చేసింది. ఈ మూవీ మంచి విజయాన్ని అందుకుంది. అలాగే ఈ సినిమాలో Kajal అగర్వాల్ చేసిన స్పెషల్ సాంగ్కి కూడా మంచి రెస్పాన్స్ జనాల నుండి వచ్చింది. ఈ సాంగ్ తర్వాత Kajal ఇప్పటి వరకు ఒక్క స్పెషల్ సాంగ్ కూడా చేయలేదు. ఇకపోతే samantha కొంతకాలం క్రితం అల్లు అర్జున్ హీరోగా రూపొందిన పుష్ప పార్ట్ వన్ సినిమాలో స్పెషల్ సాంగ్ చేసింది. మూవీ భారీ విజయాన్ని అందుకుంది. అలాగే ఈ సినిమాలో samantha చేసిన స్పెషల్ సాంగ్కి ప్రేక్షకుల నుండి అద్భుతమైన ప్రశంసలు వచ్చాయి. ఈ సినిమా తర్వాత samantha ఒక్క సినిమాలో కూడా స్పెషల్ సాంగ్ చేయలేదు. ఇలా ఈ ముగ్గురు ముద్దుగమ్మలు స్పెషల్ సాంగ్స్ ద్వారా గొప్ప గుర్తింపును సంపాదించుకున్న ఆ తర్వాత మళ్ళీ స్పెషల్ సాంగ్ చేయలేదు.